గురుగారు, ఏ శుభకార్యానికి కానీ, ఏ మంచి పనులకు కానీ, ఏ పూజాది కార్యక్రమాలకు కానీ నల్ల కలర్, బ్లాక్ అన్నది మనం ఎక్కడ కూడా యూజ్ చేయం. అలాంటిది ఓన్లీ స్వామి అయ్యప్పకి మాత్రమే దీక్ష తీసుకున్న వాళ్ళు బ్లాక్ కలర్ మాత్రమే యూజ్ చేస్తారు.
ఇది అపోహ అండి.
ఆ.
నలుపు వచ్చి శని భగవానునికి ప్రీతి అని వేసుకోవడమే కానీ ఈయన యొక్క దీక్షలో ఏం చెప్పండి, నలుపు ఎరుపు తెలుపు కావి వస్త్రము ధరించి అయ్యా నీ ఉండే హృదయములో సంచలమే లేదు అని స్వామివారిని పూజించడానికి ఇలాంటి వస్త్రాలన్నీ ధరించవచ్చు అన్నారు. మరి శబరిమలలో స్వామివారిని సాక్షాత్ దైవంగా ఉన్నటువంటి స్వామివారిని పూజ చేసేవాళ్ళు పతీత వస్త్రమైనటువంటి తెల్ల వస్త్రంతోనే అర్చన ఆరాధన చేస్తున్నారు కదా. మరి ఆ నలుపు ఎందుకంటే శని ప్రీతి ఉన్నటువంటి ఒక వస్త్రం కాబట్టి నలుపు వస్త్రాన్ని ప్రధానంగా తీసుకోవాలి, కానీ నలుపే ధరించాలని చెప్పలేదు ఎక్కడ కూడా. తర్వాత స్వామివారు ధరిస్తున్నటువంటి వస్త్రం ఏంటో తెలుసా? చాలామందికి అది తెలియదు. స్వామికి ఇష్టమైనటువంటి వస్త్రం నీల వస్త్రధారియే శరణం అయ్యప్ప, నిత్య బ్రహ్మచారియే శరణం అయ్యప్ప అని స్వామివారికి ఇన్ని వస్త్రాలు చెప్పబడింది. ఇవన్నీ ధరించాలి. అందుకని దొరికింది కదా అని చెప్పి నన్ను వేసుకుంటే కాదట. ఇది ఒక సింబాలిక్గా ఈ నలుపు వేయడం వల్ల మనకు పరిసర ప్రాంతాల్లో అంటుముట్టైన వాళ్ళు చూడగానే ఓహో ఒక మాల వేసుకున్న స్వామివారు ఉన్నారు అని చెప్పి పక్కకు తప్పుకొని మనకు ఒక ఇంపార్టెన్స్ ఉంటుందనే దానికోసం ఉంటుంది. అండ్ నలుపు వేయడం వల్ల శని భగవానుడు కూడా శాంతిస్తాడు. అందుకే ఏం చెప్పారు ఈయన, ఆ శనీశ్వరుడు ఈయన అధీనంలో ఉంటారు. ఏం చెప్తున్నారు? శని బాధ వినాశాయ ఘోర సంతాపహారిణే కనకాలయ వాసాయ భూతనాదాయ తే నమః. దారిద్ర్య జాతాన్ అంటే దరిద్ర జాతకముడుగా ఉన్న వాడు కూడా నలుపు వస్త్రం చేస్తే ఆ శని ప్రీతి పొంది భగవంతుడు ఆనందపడి దారిద్ర్య జాతాన్ రోగాదిన్ రోగం రోగం అంతా కూడా పోతుందంట నలుపు వేయడం వల్ల. దారిద్ర్య జాతాన్ రోగాదిన్ బుద్ధిమాంద్యాది సంకటాన్. చాలా చక్కగా చదువుకున్న ఎగ్జామ్ దగ్గర పోయిన వాడు బ్లైండ్ అయిపోతాడు, లేదా బాగా నాలెడ్జ్ ఉన్నట్టు నటిస్తాడు, వాడికి ఏం తెలియదు. బుద్ధిమాంద్యం అంటారు దాన్ని. బుద్ధిమాంద్యాది సంకటాన్ క్షిప్రం, ఈ క్షణంలో వాడికి అనుగ్రహం వస్తుందంటే ఆ నలుపు ధరించ. జనరల్గానే ఇది అయ్యప్ప దీక్షలోనే కాదండి, మీరు కూడా కావాలంటే చూడండి, ప్రతి దాంట్లో ఒక నలుపు అనేది వచ్చిందంటే it's attractive colour, చాలా పవర్ ఉంటుంది ఆ నలుపుకి.